మంచిది.
నేటి వైశిష్ట్యం అమ్మ, నేటి వైశిష్ట్యంలో భాగంగా అంటే మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలిచాడు అంటారు కదా.
అవును.
చాలామంది వారు ఒకటి చేయాలి అనుకుంటారు, కానీ దేవుడి ప్లాన్ మరొంటో ఇంకోటి జరుగుతుంది. అయితే ఇలా ఎందుకు మనం అనుకునేది జరగదు? చాలామంది డిసప్పాయింట్ అయిపోతారు, నేను ఇది అనుకున్నాను, ఇది జరగలేదు, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి నిందించడం, లేకపోతే ఎందుకు ఇలా జరిగింది అనుకుంటారు.
అవునవును. అవునవును.
ఒక్కోసారి ఏది జరిగినా మన మంచికే అంటారు. ఇలా ఇన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి అసలు ఈ గాడ్స్ ప్లాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి మన లైఫ్లో? అది ఎంతవరకు అంటే లైట్గా తీసుకోవాలా, ఎలా సీరియస్గా తీసుకోవాలా?
ఎస్. ఉపయోగపడుతుంది. సీరియస్గా. బాగుంది. చాలా మంచి ప్రశ్న ఇది. దీనికి సంబంధించి ముందు మనం ఒక చిన్న కథ తెలుసుకొని దాంట్లోంచి దీంట్లోకి పెడదాం. ఏంటి అంటే, ఒకసారి ఒక బోట్ అనుకో, ఒక షిప్పులో చాలామంది వ్యక్తులు ప్రయాణం చేస్తూ పెడుతున్న ఒక బోట్ ఏమవుతుందంటే, ఒక చోటకు వచ్చేప్పటికి అది తిరగబడిపోతుంది. దాంట్లో చాలామంది ఇదైపోతారు. ఒకడు మాత్రం బతికి బయటపడి ఆ యొక్క తీరంలో పడిపోయి ఉంటాడు ఒక వ్యక్తి. పడిపోయిన తర్వాత ఏం చేస్తాడంటే, తర్వాత కొంతసేపటికి అతనికి మెలకువ వస్తుంది. మెలకువ చూసేప్పటికి చుట్టూ అది ఒక ద్వీపం, అంటే ఇక చుట్టూ ఏముండదు, ఒక చోట ఉండిపోయాడు కదా సైలెంట్గా. ఇదేంటి ఇలా అయిపోయింది అనుకుని చూస్తే ఎవరు తనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఆ బోటు ఇదైపోయి ముక్కలైపోయినట్టుగా అక్కడ ఆగిపోయి ఉంటుంది. ఇలా అయిపోతే మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఏం చేస్తాడు, ఏం చేయాలో తోచదు. ఎవరిని పిలుస్తాడు అక్కడ? అది ఒక ద్వీపం అంటే చుట్టూ అన్ని వైపులా వాటర్లా అయిపోయింది కదా, మరి ఏం చేయాలని చెప్పి అతను బాధపడి, దేవుడు భగవంతుడు ఎవరినా హెల్ప్ చేస్తే బాగుండని సహజంగా వెంటనే ఇమీడియట్గా మనకి ఏదైనా సమస్య రాగానే మనం ఏం చేస్తాం, మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా అయితే వ్యక్తికి ఏదైనా దెబ్బ తగలంగానే అమ్మ అని అంటారో, అలాగే సమస్య రాగానే మనం మొట్టమొదటి గుర్తొచ్చేది భగవంతుడే కదా. అందుకని భగవంతుడా నాకు ఈ సమస్య ఇలా వచ్చింది, నేను ఏం చేస్తే బాగుంటుందని పాపం బాధపడతాడు. కానీ ఏమీ ఫలితం ఏమి ఉండదు అతనికి. ఏం చేస్తాడంటే, సరే ఒక రోజు ఇలా గడిచిపోతుంది, ఏం చేయాలో తెలియదు, ఏం తినాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళలేడు కూడా. అందుకని ఏం చేస్తాడంటే పోనీ మొత్తానికి ఏం చేస్తాడంటే అక్కడే ఉండి ఆ బోటు విరిగిపోయిన దానిలో కొన్ని ముక్కలు ఏదో ఉపయోగించుకొని ఒక డెన్లా వేసుకుంటాడు. మరి అవకాశం లేదు కదా, మరి ఏం తినాలి, అక్కడ కొబ్బరి బొండాలు అవి ఉంటాయి కదా, కొబ్బరి అవి, తర్వాత ఫిష్లు అవి ఏమిటో ఉంటాయి కాబట్టి వాటిని ఆహారంగా తీసుకుంటూ ఒక 2-3 రోజులు గడుపుతాడు. అంటే అది ఎక్కువ సర్వైవ్ అయిపోలేరు కదా, మొత్తానికి బతకడానికి ఒక జీవనోపాధిలాగా, లేకపోతే ఆ సమయానికి మొత్తానికి అలా చేస్తాడు. అలా చేసిన తర్వాత అది కూడా భయం వేస్తుంది అతనికి, అంటే ఎంతకాలం నేను ఇలా చేయగలను అనుకొని భయం వేసి ఏం చేస్తాడంటే, ఒక రోజున, అంటే 2 రోజులు, ఎక్కువ రోజులేం కాదు, కొన్ని రోజులే ఇలా జరిగిన తర్వాత ఏం చేస్తాడంటే, అలా మొదట 1-2 రోజులు ఏం చేస్తాడు, అది నిర్మించుకోక ముందు అక్కడే ఆ యొక్క తీరం దగ్గరే పడుకుంటాడు రాత్రిళ్ళు, ఏం చేయలేక. ఇది నిర్మించుకున్నాక ఫోన్లో ఒక గూడు ఏర్పడింది అని అందులో ఉండి తర్వాత ఈ యొక్క ఫిష్లను తెచ్చుకొని ఆహారంగా కొబ్బరికాయలతోనూ అలా తిని మొత్తానికి ఇంకో రోజు 2 రోజులు గడుపుతాడు. తర్వాత ఇంకో రోజు ఏం చేస్తాడు, ఇంకెవరు కనబడరు కదా, అప్పుడు అయినా కూడా భగవంతుడిని ఏదో ప్రార్థించుకుంటూ నాకు ఏదైనా సహాయం చేయను పని ఏదో తన గొడవలో తను బాధపడతాడు. అయినా సరే తర్వాత ఏమీ జరగదు. తర్వాత ఏం చేస్తాడంటే అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆ ఫిష్ల కోసం వాటి కోసం తిరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది, పాపం ఆ డెన్ కూడా కాలిపోతుంది. ఎందుకంటే అందులోంచి తీసుకొచ్చి ఏదో నిప్పు రాజైపోతాడు ఏదో చేసుకోవడానికి, ఆ సమయంలో అది కూడా ఇదైపోతుంది పాపం అతనిది. ఇక దేవుడి మీద చాలా కోపం వచ్చేస్తుంది వాడికి, నాకు నువ్వు సహాయం చెయ్యకపోగా నాకున్న గూడును కూడా నువ్వు ఇలా చేసేసావేంటి నువ్వు అని చెప్పి వ్యక్తి చాలా సీరియస్ అయిపోయి దేవుణ్ణి చాలాసేపు తిట్టుకున్న అంటే నిందిస్తాడు. నిందించి అలసిపోయి బాధపడి పడుకోవడానికి కూడా గూడు లేదు, తినడానికి ఇలా అయిపోయింది, వాతావరణం ఇలా ఉందనుకొని బాధపడి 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 అలా ఏడ్చుకుని తనలో తానే ఏడ్చినా ఎవరికి వినబడుతుంది, అరణ్య రోదనలాగా ఇక్కడ సముద్ర రోదనే అది కూడా అలా పడుకుని నిద్రపోతాడు. ఈ లోపల ఏదో నాయిస్ లాంటి శబ్దాలు లాంటివి వినబడుతుంటే పొద్దున్న మెలకు వస్తుంది. చూసేప్పుడు ఇక్కడ ఒక షిప్ వస్తుంది అనమాట. షిప్లో మనుషులు కూడా ఉంటారు. వాళ్ళు వచ్చేప్పుడు చాలా ఆనందపడతాడు, అమ్మయ్య మొత్తానికి ఒక వ్యక్తులు వచ్చారు నా దగ్గరికి అని చెప్పి వాళ్ళు వచ్చి రా బాబు ఇందులోకి వచ్చేసి అని చెప్పి తీసుకెళ్తు పిలుస్తారు. మొత్తానికి వెళ్తాడు అందులోకి. వెళ్ళిన తర్వాత అడుగుతాడు అనమాట, ఇక్కడ నేను ఉన్నానని అసలు మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు. అంటే నువ్వు ఫైర్ సిగ్నల్ ఇచ్చావు కదా, అంటే అగ్నిది సిగ్నల్లా ఇచ్చావు కదా మాకు, నేను ఇవ్వడం అంటే ఏం లేదు అసలు సిగ్నల్ ఏమిటో అసలు నేను ఇక్కడ అరిచిన ఆవిడికి వినపడదు కదా అంటాడు. లేదు నువ్వు ఫైర్ సిగ్నల్ ఇచ్చావు, లేకపోతే మాకెలా తెలుస్తుంది ఇక్కడికి ఎలా వస్తాం మేము అంటే గుర్తొస్తామట, ఓహో నా గూడు ఇది బర్న్ అయిపోయింది కదా, కాలిపోయింది కాబట్టి అది వీళ్ళు ఫైర్ సిగ్నల్ అనుకుని వచ్చారన్నమాట అనుకుంటాడు. అనుకున్నాక అప్పుడు అనుకుంటాడు మనసులో, చూసావా భగవంతుడు నేను అనుకున్నదేమో ఇలా అయితే మొత్తానికి ఆ గూడుని ఇలా చేయించి దాని ద్వారా వాళ్ళకి సిగ్నల్ ఇప్పించి భగవంతుడు రప్పించాడు కదా అని చెప్పి నేను తొందరపడి భగవంతుడిని రకరకాలుగా నిందించుకున్నాను అని ఆయన అనుకుని ఆనందపడి మొత్తానికి వాళ్ళతో పాటు పెడతాడు. ఇది చూస్తే మనకేమర్థమవుతుందంటే లైఫ్లో మనం చాలాసార్లు చాలా ప్లాన్స్ వేసుకుంటాం, ఏ పనికైనా ఇలాగే జరగాలి అని చెప్పి డిసైడ్ కూడా అయిపోతాం, జరిగిపోతుందని కూడా మనమే అనేసుకుంటాం, అంటే అంత పక్కా ప్లానింగ్ ఉంటుంది కాబట్టి. కానీ మనం వెళ్ళిన చోట ఏమవుతుందంటే దానికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతుంది. అది మన మనసు డైజెస్ట్ చేసుకోలేదు. అంటే మనం ఇలా అనుకున్నాం, ఇలా అనుకుని వస్తే ఇలా అయిందేంటి అనుకున్నాం, మానసికంగా ఘర్షణ పడిపోతాం. పడిపోయిన తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే డిప్రెషన్ కూడా వస్తుంది, అది అనుకున్న దానికి వ్యతిరేకంగా ఉంది ఏంటని. కొన్నిసార్లు దాన్ని చికాకు వచ్చేసి వదిలేద్దాం, ఇలా బాగాలేదు ఇంకా ఇదే అని అప్పటికప్పుడు ఆకస్మికమైన కోపం కూడా వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి ఎదురవుతున్న దానివల్ల మన యొక్క నమ్మకాలు సడలిపోతాయి. మనం పెట్టుకున్న ప్లాన్కి ఎప్పుడైతే వ్యతిరేకంగా జరుగుతుందో, మనం ఆశించిన గ్రోత్ ఎప్పుడైతే లేదో, ఇలా అనుకుంటే ఇలా జరుగుతుంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇమ్మీడియట్గా మనకు కనబడేది భగవంతుని నిందా రూపంలో కొందరు ఏం చేస్తారంటే నువ్వేమి నాకు సహకరించలేదు, నువ్వు ఇలా చేయలేదు అని.
కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం వేసుకున్న ప్లాన్ కంటే భగవంతుడి ప్లాన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది మనుషులకి ప్రతి మనిషికి ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలి అన్నది ఆయన యొక్క ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది. మనం అనుకుంది కరెక్టే కావచ్చు, కానీ ఎప్పుడన్నా ఏదైనా అలాంటివి జరిగినప్పుడు దానికి ఏదో కారణం లేకుండా భగవంతుడు అలా చేయడు. అంటే ఇంతకంటే మంచి ప్లాన్ ఆయన దగ్గర ఉందేమో, అందుకనే దానివల్ల మనకి ఈ సమస్య ఇలా వచ్చింది అన్న విధంగా మనం అనుకోవాల్సినదైతే మొదటిది. రెండోది, ఫస్ట్ పాయింట్, మనకి భగవంతుడి మీద నమ్మకం సడలిపోయి ఇమీడియట్గా మనం నిందారోపణ చేస్తున్న సమయంలో ఒక నిమిషం మనం ఏం చేయాలి అంటే, ఎలా ఆలోచించాలంటే, ఇది ఎందుకు జరగలేదు, ఇందాక నువ్వు అన్నావే ఏది జరిగినా మన మంచికే అనుకో, అలా అనుకోవడం అనేది కొందరు చేసే పని. కొంతమంది ఏంటంటే నిందించటం అలాంటివి చేస్తారు. కొంతమందికి వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకం కలిగిపోతుంది. కొంతమంది ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, ఇంకొద్దులే ఈ పని చేయొద్దు, ఎప్పుడు మొదలుపెట్టినా కూడా నాకే వ్యతిరేకంగా జరుగుతుంది, నేను జీవితంలో ఎదగలేకపోతున్నాను. జీవితంలో ఎదగడానికి మీరు వేసుకున్న ప్లాన్లైనా ఏదైనా మీ ఎఫర్ట్స్తో పాటుగా, ఎందుకంటే ఎఫర్ట్ లేకుండా ఏ పని జరగదు. అన్నిటికీ గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే కూడా జరిగేది కాదు. మన కృషి కూడా చాలా అవసరం. అంటే మనం ఎంతవరకు కష్టపడుతున్నాం అన్నీ కూడా పైనుంచి భగవంతుడు గమనిస్తున్నాడు అంటూ ఉంటారు. మనకే తెలుసు, మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని చూస్తాడు దేవుడు పైనుంచి అన్నమాట వింటాం. కాబట్టి మనం చేస్తున్న కార్యక్రమాల్లో మనం ఎంతవరకు కృషి, ఎంతవరకు శ్రద్ధ పెట్టాం, ఎంతవరకు మనం ఇది చేస్తున్నాం అనుకున్నప్పుడు భగవంతుడు అండదండలు కూడా ఉంటాయంటారు. అప్పుడు అంటే ఖచ్చితంగా మీ ఎఫర్ట్స్ మీరు చేసినప్పుడు మీ ప్లానింగ్ ఫెయిల్ అయిందని బాధపడద్దు. ఆ ప్లాన్ కంటే కూడా మంచిగా భగవంతుడిది కూడా ఏదో ప్లాన్ మీకోసం ఏర్పరిచాడు కాబట్టి తప్పనిసరిగా మంచే జరుగుతుంది ఏది జరిగినా. లేకపోతే ఆ ఫైర్ సిగ్నల్ ఇతనివ్వకపోయినా వాళ్ళకి ఎలా అనిపించింది అన్నది చూస్తే, కాబట్టి తప్పనిసరిగా భగవంతుడి ప్లాన్ ఎప్పుడూ కూడా మనకి మంచే చేస్తుంది. కానీ అది సీరియస్గా తీసుకునేదా కాదా అంటే ఎదురవుతున్న అనుభవాలే వ్యక్తికి సీరియస్గా తీసుకోవాలా లేదా అన్నది అదే నేర్పిస్తుంది. Experience is the best teacher అంటారు చూసావా. అలాగ మనకి ఎదురవుతున్న అనుభవాలే మనకి ఉపాధ్యాయులు గురువులుగా భావిస్తూ మనకి భగవంతుడి మీద సంపూర్ణ విశ్వాసం ఉంచుకొని, అలాగే మన ఎఫర్ట్స్లో ఎక్కడా కూడా లోపం లేకుండా కష్టపడి పనిచేసి మధ్యలో వదిలేయకుండా తప్పనిసరిగా దాని యొక్క ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు అన్ని విధాలా మంచే జరుగుతుందని మనం భావించాలి.
చాలా.